Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 77వ అధ్యాయం 13 నుండి 20 వచనములు. దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది. దేవుడు వంటి మహాదేవుడు ఎక్కడనున్నాడు? ఆశ్చర్యకార్యములు జరిగించు దేవుడవు నీవే. జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకుని ఉన్నావు. నీ బాహుబలం వలన యాకోబు యోసేపుల సంతతి వారగు నీ ప్రజలను నీవు విమోచించి ఉన్నావు. దేవా, జలములు నిన్ను చూచెను, జలములు నిన్ను చూచి దిగులు పడెను, అగాధ జలములు గజగజలాడెను. మేఘరాశులు నీళ్లు తిమ్మరించెను, అంతరిక్షము ఘోషించెను. నీ బాణములు నలుదిక్కుల పారెను. నీ ఉరుముల ధ్వని సుడిగాలిలో మ్రోగెను. మెరుపులు లోకమును ప్రకాశింపజేసెను, భూమి వనికి కంపించెను. నీ మార్గము సముద్రములో నుండెను, నీ త్రోవలు మహాజలములలో ఉండెను. నీ అడుగు జాడలు గుర్తింపబడక ఉండెను. మోసే అహరోనుల చేత నీ ప్రజలను మందవలే నడిపించితివి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఆసాపు నిరుత్సాహం, కృంగుదల వచ్చినప్పుడు తన దేవుడైన యెహోవాను గుర్తు చేసుకున్నాడు. ఆసాపు గుర్తు చేసుకుంటున్న మొదటి అంశం ఏమిటంటే, దేవుని మార్గం సంపూర్ణమైన పవిత్రత గలది. అందువల్ల దేవుడు అతని పట్ల చేస్తున్నవన్నీ న్యాయమైనవే, పొరపాటులకు ఏమాత్రము చోటివ్వలేదు. రెండవదిగా దేవుడు చేసిన అద్భుత కార్యాలను జ్ఞాపకం చేసుకున్నాడు. ఇక్కడ ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 10 నుండి 19 వచనమును ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈ జనములు నాకంటే విస్తారంగా ఉన్నారు, నేను ఎట్లు వారిని వెళ్ళగొట్టగలనని నువ్వు అనుకుందువేమో, వారికి భయపడకుము. నీ దేవుడైన యెహోవా ఫరోకును ఐగుప్తు దేశమంతటికి చేసిన దానిని, అనగా నీ దేవుడైన యెహోవా నిన్ను రప్పించినప్పుడు నీ కన్నులు చూచిన ఆ గొప్ప శోధనలను, సూచక్రియను, మహత్కార్యములను, బాహుబలమును, చాచిన చేతిని బాగుగా జ్ఞాపకం చేసుకొనుము. నీకు భయం పుట్టించుచున్న ఆ జనులందరికీ నీ దేవుడైన యెహోవా అలాగే చేయును అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మనకు సమస్య వచ్చినప్పుడు దేవుడు మునుపు ఈ అద్భుత కార్యాలు చేశాడో వాటిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకు ధైర్యం కలుగుతుంది, విశ్వాసం పెరుగుతుంది. 15 నుండి 20 వచనంలో ఐగుప్తు నుంచి ఎర్ర సముద్రం మీదుగా అరణ్య మార్గంలో ఇశ్రాయేలు వారు పయనించిన వైనాన్ని ఆసాపు గుర్తు చేసుకుంటున్నాడు. ఇదంతా దేవుని ప్రేమను, విశ్వసనీయతను 15 మరియు 20 వచనంలో దేవుని బల ప్రభావాలను, మహిమను, 16 నుండి 18 వచనంలో తన ప్రజల పట్ల దేవుడు అవలంబించే నిగూఢమైన పద్ధతులను 19 వచనంలో అతనికి జ్ఞాపకం చేసింది. వీటిని గుర్తు చేసుకోవడమే ఆసాపులో అలుముకున్న గొప్ప నిరుత్సాహానికి సరైన మందు. మనశ్శాంతి దొరకాలంటే దేవుడు అనుసరించే నిగూఢ మార్గాలన్నీ మనకు అర్థం కానవసరం లేదు.
ఆయన కృప కోసం ఆయనలో నమ్మకం ఉంచి ఆయన అడుగుజాడల్లో అరణ్య మార్గం లాంటి ఈ లోకంలో సాగిపోవడమే అవసరం. కాబట్టి ఈ 77వ కీర్తన ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న విషయాలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మనకు నిరుత్సాహం, కృంగుదల వచ్చినప్పుడు చేయవలసిన పని దేవుని వైపు చూడటమే. లోకం వైపు కానీ మన వైపు కానీ చూస్తే మనకు ఏ లాభము లేదు. మనల్ని ప్రతి సమస్య నుంచి విడిపించేవాడు యేసయ్య మాత్రమే. సమస్య, కృంగుదల వచ్చినప్పుడు మనం చేయవలసిన రెండవ పని దేవుడు చేసిన అద్భుత కార్యాలను జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు మనం ధైర్యం పొందుకుంటాం, మన విశ్వాసం పెరుగుతుంది. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 10వ వచనంలో, శ్రమ దినమున నీవు కృంగినెడల నువ్వు చేతగాని వాడవగుదువు అని వ్రాయబడినది. కాబట్టి శ్రమ వచ్చినప్పుడు మనం చూడవలసింది లోకం వైపు కాదు, ధనం వైపు కాదు, బంధువుల వైపు కాదు, స్నేహితుల వైపు కాదు, కానీ యేసు వైపు చూడాలి. అలాగే ఆయన చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములను జ్ఞాపకం చేసుకుని మన విశ్వాసమును దృఢపరుచుకోవాలి. అలాగే మన విశ్వాసమును వృద్ధిపరుచుకుని ఆయనకు నమ్మకస్తులుగా జీవించాలి. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఆసాపు జీవితంలో నిరుత్సాహం, కృంగుదల వచ్చినప్పుడు తండ్రినైనా ఏం చేశాడో తండ్రి ఆ యొక్క ఆసాపు జీవితం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు. అవునైనా మేము కూడా మా జీవితంలో నిరుత్సాహం కానీ, కృంగుదల కానీ, వేదనల సమస్యలు వచ్చినప్పుడు తండ్రినైనా ఇదిగో నేను జ్ఞాపకం చేసుకొని నీ వైపు చూడమే మేము చేయవలసిన పని అని మీరు మాట్లాడారు. అంతేకాకుండా నువ్వు మా జీవితంలో చేసిన అద్భుత కార్యాలను జ్ఞాపకం చేసుకోవాలని చెప్పారు. అనగా తండ్రి సాక్ష్యాలను చక్కగా వినాలని అయా మీరు చెప్పారు. తద్వారా మా జీవితంలో ఉన్న ప్రతి బలహీనతలను అధిగమించి ముందుకెళ్ళగలుగుతాం. తండ్రినైనా ప్రతి శోధనలో జయం పొందుకుని ముందుకెళ్ళగలుగుతాం. ప్రతి సమస్య నుంచి విడిపింపబడతాం. అంతేకాకుండా శ్రమ దినము వచ్చినప్పుడు తండ్రి మేము కృంగిపోకుండా తండ్రినైనా నీ వైపే చూడాలి, లేదంటే మేము చేతగాని వారుతాం అని మీరు మాట్లాడి ఉంటున్నారు. కాబట్టి నైనా తండ్రి, ఇదిగో ఈ వాక్యాల ద్వారా ప్రతిదినం మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరుస్తూ మా విశ్వాసాన్ని దృఢపరుస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో నైనా ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుంచి వారిని తప్పించమని అడుగుచుంటున్నాం. తండ్రి వారిని కాపాడమని అడుగుచుంటున్నాం. తండ్రినైనా గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు స్తోత్రములు. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి.
ఇదిగో తండ్రినైనా మా దేశపు అధికారులను జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో తండ్రినైనా మరి చక్కని పరిపాలించని పలు జ్ఞానంతో నింపడుగుచున్నాం. దిక్కులేని వారిని విదురాన్ని జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. అంతేకాకుండా ప్రభా సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. దయ్యముల చేత దురాత్మల చేత బాధపడుతున్న వారిని అయా తండ్రి విడిపించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రం ప్రభా. అంతేకాకుండా శత్రువు ఏ దారిలో వస్తున్నాడో తెలుసుకునే జ్ఞానం మాకు దయచేసి అయా తండ్రి వాడిని ఎదిరించి తండ్రి నేను వాడిని పాదముల కింద తొక్కే బలముతో మమ్మల్ని నింపుమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు తండ్రి. జ్ఞానం వివేకం గల ఆత్మను మాకు దయచేయండి. పిరికితనం గల ఆత్మను మాలో నుంచి తొలగించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనములు స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా నాయన పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకోండి. నానా విధ రోగముల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. ఈ దినం ఎంతమంది అయితే వారి వారి ప్రయాణాల్లో ఉంటున్నారో వారి ప్రయాణాలను సురక్షితం చేయండి తండ్రి. నేను అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న బిడ్డలను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి. జైల్లో మగ్గుతున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నైనా రైతుల కొరకును అలాగే అప్పుల పాలైన బిడ్డలందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అనేక చోట్ల ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను బట్టి ఆయా చిన్న బిడ్డలకు మధ్య జరుగుతున్నటువంటి వారికి జరుగుతున్నటువంటి నేను అఘాయిత్యాలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలను తండ్రి కాపాడమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. అంతేకాకుండా ఆత్మహత్యలు తండ్రి చేసుకోవాలన్న ప్రేరేపణ నుంచి విడిపించండి. వ్యభిచారం, మోసం, దొంగతనం ఇలా ప్రభా ఇదిగో తండ్రి నీకు విరోధమైనటువంటి పాపాలు చేసే ప్రతి వ్యక్తిని ప్రభా మీరు తండ్రినైనా ఆ పాపం నుంచి వారిని విడిపించమని అడుగుతూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా నాయనా తండ్రి ఇదిగో ప్రభా ఇంకను ప్రార్థన రిక్వెస్ట్లో ఎంతమంది అయితే తమ ప్రార్థన అవసరత తెలియజేశారో వారందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఎందరైతే ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ తమ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్నారో తండ్రి వారి అవసరతలన్నిటినీ తీర్చండి. నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచూంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అనుదినము ప్రభా నీ వాక్యమును ధ్యానించే కృపను తండ్రి ప్రార్థనలో నిలకడగా ఉండే దయను మాకు దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు స్తోత్రం. క్రమం తప్పకుండా నీ పరిశుద్ధ బలలో పాల్గొనే కృపను మాకు దయచేయండి. మాలో ఉన్న ప్రతి శరీర కార్యములు అనగా గర్వం, కోపం, మోహపు చూపు, పిసినారితన ఆత్మలను మాలో నుండి తొలగించి దీన మనసును మరియు అందరితో సమాధానంగా ఉండే ఆత్మను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మేము అందరితోనూ తండ్రి నేను ఆక్రమ శత్రులతో అయినా సరే మేము తండ్రినైనా వారిని క్షమించి వారిని ప్రేమించే మనసు మాకు దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. అంతేకాకుండా నైనా అబద్ధాలు కానీ వ్యర్థమైన మాటలు కానీ తను మాట్లాడకుండునట్లు, అయ్యా తండ్రి నీకు ఆయాసకరంగా మేము ఉండకుండునట్లు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. అంతేకాకుండా ఇదిగో తండ్రి నైనా అసూయ మాలో తొలగించండి నైనా, ఈర్ష్యలు, కలహాలు, ద్వేషం తండ్రి వీటన్నిటి నుండి మాలో తొలగించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయ్యా ఇదిగో నీ కృప ద్వారా మాకిచ్చిన నీతి అనే బహుమానాన్ని కోల్పోకుండా మాలో నుండి అభద్రతా భావం, దురాశ, ధనాశ ఆత్మలను తొలగించమని అడుగుచుంటున్నాం. దేవా తండ్రి కృప చూపించండి. ఎవరైతే ప్రభా తండ్రి ఇదిగో తాగుడుకు అలవాటయ్యి అయా తండ్రి మత్తు పదార్థాలకు, సిగరెట్లకు వీటికి అలవాటు పడిపోయినటువంటి అయా తండ్రి వివిధ రకాలైన వ్యసనాలకు తండ్రి ఇదిగో నేను అలవాటైన ప్రతి బిడ్డలను విడిపించమని అడుగుచుంటున్నాం. దేవానికి స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి కామము, జారత్వం, వ్యభిచారము, స్వలింగ సంపర్కము, అలాగే వివాహేతర సంబంధాలను తండ్రినైనా ఇదిగో తండ్రినైనా వాటిని అవలంబించేటటువంటి వారు తండ్రి ఆ ఆత్మలకు ఆకర్షింపచేసేటటువంటి పరిస్థితి నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాం. అలాగే తండ్రిని మొబైల్లో చూడకుండా వాటిని చూస్తూ ఇదిగో ప్రభా తండ్రినైనా ఇదిగో క్రమ ప్రేరేపణను కలిగించుకుంటున్న తండ్రి ప్రతి విషయాల నుంచి వారిని విడిపించమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి నాయన. ఇదిగో తండ్రి సమస్తము ప్రభా నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం. ఇదిగో తండ్రి కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాలు మీరు ఇచ్చిన నూతన కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభురక్షణ యేసుక్రీస్తునామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.